Hello everyone, real estate క్లాసెస్కి స్వాగతం, సుస్వాగతం. సో ఇంతకుముందే నేను 3BHK movie trailer చూసిన, సిద్ధార్థ్ హీరో దీంట్లో. సో అది చూసిన తర్వాత నాకు ఇమీడియట్గా వీడియో చేయాలనిపించింది, అందుకే కెమెరా ఆన్ చేసి వీడియో చేస్తున్నా. సో చాలా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతాం మీ సినిమా చూస్తే. చాలామందికి ఇల్లు కొనుక్కోవడము, కట్టుకోవడం అనేది ఒక లైఫ్ టైం అంబిషన్. కొంతమందికి ఫుల్ఫిల్ అవుతుంది, కొంతమందికి ఫుల్ఫిల్ కాదు. సో అది ఈ 3BHK మనకు మన రియల్ ఎస్టేట్ క్లాసెస్కి ఏం సంబంధం అని అంటే, సో ఈ పాయింట్ చెప్దాం అనుకుంటున్నా. సో ఎందుకంటే ఇది కూడా మీరు కూడా రియల్ ఎస్టేట్ చేసినప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. సో ఒక ఇల్లు, సొంత ఇల్లు కొనుక్కోవడం అనేది ఎవరికైనా కానీ ఒక ఇయర్స్ ఆఫ్ డ్రీమ్, కొన్ని సంవత్సరాల కల. సో మీరు ఏజెంట్గా పనిచేసినా కానీ సో మీరు ఎంపథెటిక్గా అర్థం చేసుకోవాలన్నట్టు. ఇల్లు కొనడం అనేది ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ కమ్ ట్రూ. చాలా మందికి ఇల్లు లేక అసలు ఎంతో కష్టమైంది. గవర్నమెంట్స్ ఎంత ట్రై చేసినా కూడా అవి కూడా కట్టలేకపోతున్నాయి అన్నమాట. సో వాళ్ళు అన్ని సంవత్సరాలు కూడా పెట్టుకున్న డబ్బుతో ఒక ఇల్లు కొందామని చూస్తారు కాబట్టి మీరు ఒక మంచి సజెషన్ ఇవ్వగలిగితే, వాళ్ళకి ఒక మంచి ప్రాపర్టీ చూపెట్టగలిగితే డెఫినెట్గా వాళ్ళ హృదయాల్ని గెలుచుకుంటారు మీరు. సో దానిలో పాపం వాళ్ళ ఫాదర్కి ఐడియా ఉండదు. ఒక 7.5 లక్షలు పట్టుకొని పోయి ఒక బిల్డర్ దగ్గర చెప్తే, నేను 7.5 లక్షల దగ్గర ఉన్నాయంటే, సో ఆ బిల్డర్ ఒక జోక్ చేస్తాడన్నమాట. అసలు ఏమనుకుంటారు, 7.5 లక్షలు అంటే మాటలు అనుకుంటారు. అంటే ఒక హైదరాబాద్ లాంటి సిటీస్లలో, హైదరాబాద్ వెస్ట్లో మనం తీసుకుంటే గచ్చిబౌలి, కోకాపేట్, ఒక మంచి గేటెడ్ సొసైటీలో ఒక 3 BHK కొనాలంటే తక్కువలో తక్కువ ఒక 1.5 కోటి ఉండాలి. అంటే ఒక 3 BHK ఖర్చు, ఒక 3 BHK cost 1.5 కోటి దాటింది. అసలు మనము చాలా మంది మీ పల్లెటూర్లలో, టౌన్స్లలో ఉంటాం కాబట్టి మనకు సిటీస్లలో, that is metropolitan సిటీస్లలో, IT కారిడార్లలో ఒక్కొక్క ఫ్లాట్ రేట్ ఎంత ఉంటుందో మనకు ఐడియా ఉండదు అన్నమాట. 2 BHK కొనాలన్నా తక్కువలో తక్కువ కోటి రూపాయలు ఉండాలి. స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లు అయినా కానీ 50 లక్షల నుంచి కోటి నడుస్తుంది ఈ గచ్చిబౌలి ఎక్కడైతే ఈ IT corridor ఉందో అక్కడ. సో అట్లా అసలు చాలా మందికి ఇంత ఇంత రేట్ ఉంటుందా ఒక ఫ్లాట్ కంటే చాలా మందికి ఐడియానే ఉండదు. మొన్న ఎగ్జాంపుల్ చూసినారు ASBL వాళ్ళది, ఒకటే రోజులో 1000 కోట్ల బుకింగ్స్ వచ్చినాయి. అదొక రికార్డ్ అన్నమాట. అయినా అంత డిమాండ్ ఉన్నది, అంత డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అన్నట్టు. సో అట్లా చాలా మందికి అసలు రియల్ ఎస్టేట్ గురించి నాలెడ్జ్ లేని వాళ్ళకి గంత రేట్ ఉంటుంది అని అంటే ప్రైజింగ్ అంతే ఉంది. ఒక 3 BHK flat మంచి మెట్రోపాలిటన్ సిటీస్లలో 1.5 కోటికి పైన ఉంది. అట్లాంటి ఫ్లాట్ని మీరు సేల్ చేస్తే లేదా రీసేల్ చేపిస్తే, సేల్ చేపిస్తే 2%, 2% అంటే ఇండస్ట్రీ స్టాండర్డ్ 2% అయినా కానీ మీకు ఓనర్ నుంచి 2%, బయర్ నుంచి 2% అయినా కానీ 3 లక్షలు, 3 లక్షలు, 6 లక్షలు. మీరు ఒక్క ఫ్లాట్ సేల్ చేయించగలిగితే మీకు 6 లక్షలు వస్తాయి. రియల్ ఎస్టేట్లో మీరు ఒక్క సంవత్సరం వర్క్ చేసి ఒక్క ఫ్లాట్ అమ్మలేకపోతారా? ఒక్క ఫ్లాట్ అమ్మినా మీకు 6 లక్షలు వస్తాయి కదా. చాలామంది ఎవరైతే రియల్ ఎస్టేట్ నేర్చుకొని ఎక్స్పర్టైజ్ అయ్యి సక్సెస్ఫుల్గా చేస్తున్నారో వాళ్ళు మంత్కి తక్కువలో తక్కువ 2 ఫ్లాట్స్ అమ్ముతారు. సో మీరు కూడా రియల్ ఎస్టేట్ నేర్చుకుంటే మీరు కూడా డెఫినెట్గా ఒక 6 మంత్స్ మీకు స్ట్రగుల్ ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది. బట్ ఆఫ్టర్ that మీరు కూడా మంత్కి 1-2 ఫ్లాట్స్ అమ్మగలుగుతారు. డెఫినెట్గా ఒక మంత్కి ఒక 10 లక్షలు సంపాదించగలుగుతారు. సంవత్సరానికి ఒక కోటి. 2 సంవత్సరాలు వర్క్ చేసుకున్నా కానీ మీరు ఒక 3 BHK కొనుక్కోగలుగుతారు.
మీకు ఎడ్యుకేషన్ లేదని, తర్వాత టాలెంట్ లేదని బాధపడాల్సిన అవసరం లేదు. రియల్ ఎస్టేట్ అనేది ఒక మంచి ఆపర్చునిటీ, నేర్చుకోవచ్చు. ఏ స్కిల్స్ తక్కువ ఉన్నాయో ఆ స్కిల్స్ నేర్చుకొని, మీకు ఎంట్రీ బ్యారియర్ కూడా లేదు. డాక్టర్ కావాలంటే ఎంబీబీఎస్, ఇంజనీర్ కావాలనంటే బీటెక్లు, ఎంటెక్లు చేయాల్సిన అవసరం లేదు. రియల్ ఎస్టేట్ ఎవరికైనా welcome చెప్తుంది. ఇక్కడికి వచ్చి నువ్వు స్కిల్ నేర్చుకుంటే, నేర్చుకొని ఇంప్లిమెంట్ చేస్తే సరిపోద్ది అట్లా. సో ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి గౌరవము. అందుకే మనం రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళని కూడా ఎక్కడ లేని రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకనంటే అంత రెస్పెక్ట్ అనేది ఆ ఇంటికి, వాళ్ళ డ్రీమ్స్కి ఇస్తారు కాబట్టి, వాళ్ళకి అంత మంచి ఇల్లు చూపెట్టినందుకు మీకు అంత రెస్పెక్ట్ ఇస్తారు. నేను మా క్లాస్లో కూడా చెప్పినాను, ఎట్లా మనల్ని వాళ్ళ కొత్త ఇంట్లోకి పోయినా కానీ, హౌస్ వార్మింగ్ చేసుకున్నా డెఫినెట్గా మనల్ని చీఫ్ గెస్ట్ లెక్క ట్రీట్ చేస్తారు. సో మీరు కోర్స్ జాయిన్ అయితే ఆ కోర్సులో డీటెయిల్గా నేను చెప్పిన, ఎట్లా ఎంత రెస్పెక్ట్ ఉంటుంది, డాక్టర్స్కి, ఇంజనీర్స్కి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో, లాయర్స్కి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో, అంతకంటే ఎక్కువ రెస్పెక్ట్ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఉంటుంది. సో దానిలో ఒక డైలాగ్ నాకు బాగా నచ్చింది అన్నమాట. హార్డ్ వర్క్ చేస్తే పైకి ఎదగలేరు అని హీరోకి ఒక ఆయన చెప్తారు అన్నమాట. అది హార్ష్ ట్రూత్ అని. నిజమే. సో హార్డ్ వర్క్ ఒకటే ఈ జనరేషన్కి వర్కౌట్ కాదు. స్మార్ట్ వర్క్ అనేది కంపల్సరీ ఉండాలి. ఒక మంచి గైడెన్స్, ఒక మంచి పుష్, మంచి ఎంకరేజ్మెంట్, అట్లా ఒక లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసే అవన్నీ నీకు దొరికిందంటే, ఆపర్చునిటీ వచ్చిందంటే డెఫినెట్గా మీరు కూడా సక్సెస్ కాగలుగుతారు లైఫ్లో. సో ఎవరికైనా కానీ, సో సినిమా మొత్తంలో ఒక క్రక్స్ ఏంటిదని అంటే, మనకు ఆ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత మనకు అర్థమయ్యేది, ఒక ఇల్లు కొనడం అనేది ఒక ఎమోషన్. సో అదన్నమాట. సో డెఫినెట్గా మీరు రియల్ ఎస్టేట్ క్లాసెస్ జాయిన్ అయితే మీకు కూడా డెఫినెట్గా రియల్ ఎస్టేట్కి సంబంధించిన డీటెయిల్గా నేను ప్రతి క్లాస్లో క్లియర్ కట్గా చెప్పి, మీరు రియల్ ఎస్టేట్లో సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ అవ్వడానికి కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ నేను ప్రొవైడ్ చేస్తా. బట్ మీరు జాగ్రత్తగా నేర్చుకొని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. రియల్ ఎస్టేట్ అనేది ఓషన్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ ట్రైలర్ చూస్తే మీకు అర్థమైపోద్ది, ఒక ఇల్లు కొనాలంటే ఎంత ఖర్చు అవుతుంది. సో అట్లాంటి ఇల్లును మీరు ఇప్పిస్తే, రైట్, మీ ద్వారా 3 BHK ఒక 1.5 క్రోర్ ఉన్న ప్రాపర్టీ మీరు అమ్మిపియగలిగితే ఒక 6 ల్యాక్స్ వస్తాయి. సో అట్లా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు అదే 3 BHKని రెంట్ అవుట్ చేయించినారనుకో, 50,000 రెంట్ అయితే మీకు ఓనర్ నుంచి 50,000, టెనెంట్ నుంచి 50,000, లక్ష రూపాయలు సంపాదించవచ్చు. ఒక్కొక్కసారి ఓనర్స్ ఇస్తారు, ఇవ్వరు. ఇవ్వనప్పుడు 10 నుంచి అయితే 50,000 వస్తాయి కదా. ఒక్కొక్కసారి వాళ్ళు 15 రోజులు, వీళ్ళు 15 రోజుల రెంట్ ఇచ్చినా కానీ నీకు 50,000 వస్తాయి. సో అట్లా రియల్ ఎస్టేట్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. బట్ నువ్వు నీ ఇంటెలిజెన్స్ని బట్టి, నీ స్కిల్ని బట్టి, నువ్వు ఎట్లా విజువలైజ్ చేసుకుంటున్నావు బట్టి, నీ మైండ్ సెట్ బట్టి, నీ బిలీఫ్ సిస్టమ్ని బట్టి డబ్బులు వస్తాయి. ఓకే, సో మీరు రియల్ ఎస్టేట్ క్లాసెస్ జాయిన్ అవ్వండి, నేర్చుకోండి, మీరు కూడా డబ్బులు సంపాదించుకోండి. మీకు ప్లాట్ఫామ్ అనేది ఉంది, ఒక ఆపర్చునిటీ అయితే ఉంది, ఎంట్రీ బ్యారియర్స్ లేవు, వచ్చి నేర్చుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. Okay, see you.